Manchu Lakshmi Tollywood star kid అనే చెప్పాలి. విలక్షణ నటుడు మోహన్ బాబుకు ఒక్కగానొక్క కూతురు. మంచు లక్ష్మి కెరీర్ అమెరికాలో మొదలైంది. ఆమె అక్కడ కొన్ని టెలివిజన్ షోలకి హోస్ట్గా వ్యవహరించింది. అలాగే 2-3 హాలీవుడ్ చిత్రాల్లో నటించింది. అనంతరం టాలీవుడ్లో అడుగుపెట్టింది. వస్తూనే ఓ నెగటివ్ రోల్ చేసింది. కె. రాఘవేంద్రరావు కుమారుడు ప్రకాష్ తెరకెక్కించిన అనగనగా ఓ ధీరుడు చిత్రంలో మంచు లక్ష్మి నెగటివ్ రోల్ చేసింది. సిద్ధార్థ, శృతి హాసన్ జంటగా నటించిన ఈ జానపద కథా చిత్రం డిజాస్టర్ అయింది. మంచు లక్ష్మి హీరోయిన్గా కూడా ప్రయత్నాలు చేసింది. గుండెల్లో గోదారి, లక్ష్మీబాంబ్, దొంగాట, వైఫ్ ఆఫ్ రామ్ చిత్రాల్లో ఆమె హీరోయిన్స్ రోల్ చేసింది. అయితే ఒక్క చిత్రం కూడా బ్రేక్ ఇవ్వలేదు. పలు చిత్రాలకు మంచు లక్ష్మి నిర్మాతగా వ్యవహరించారు. ఇటీవల మంచు లక్ష్మి ముంబైకి మకాం మార్చారు. ముంబైలో ఓ లగ్జరీ హౌస్ అద్దెకు తీసుకొని ఉంటున్నారు. తాజాగా ఇంటర్వ్యూలో ఆమె తండ్రి మోహన్ బాబు మీద కీలక ఆరోపణలు చేసింది. తనకు ఆయన నుంచి ప్రోత్సాహం లభించలేదని పరోక్షంగా చెప్పింది. మంచు లక్ష్మి మాట్లాడుతూ నేను ముంబైకి వచ్చిన కొత్తలో నా ఫ్రెండ్ రకుల్ ప్రీత్ ఇంట్లోనే ఉండేదాన్ని. ఆమె నన్ను ముంబై వచ్చేయ్, ఇక్కడ కెరీర్ చూసుకో అనేది. రానా కూడా ఇదే తరహా సలహా ఇచ్చాడు. ఎప్పుడూ హైదరాబాద్లోనే ఉండిపోతావా అంటుండేవాడు. సౌత్ ఇండియాలో హీరోల కూతుళ్లు, చెల్లెలు, అక్కలు ఆఫర్స్ ఇవ్వరు. నటిగా ప్రోత్సహించరు. మా నాన్న మోహన్ బాబుకు కూడా నేను నటి కావడం ఇష్టం లేదు. మా తమ్ముళ్లకు ఈజీగా లభించింది. నేను కష్టపడి సాధించుకోవాల్సి వచ్చింది. నేను పితృస్వామ్య వ్యవస్థ బాధితురాలిని. దేశం మొత్తం ఇదే ధోరణి ఉంది అన్నారు. బాలీవుడ్లో హీరోల కూతుళ్లు, సిస్టర్స్ హీరోయిన్గా రాణిస్తున్నారు. సౌత్లో ఈ వాతావరణం లేదని ఆమె వాపోయారు. ముంబైలో కాపురం పెట్టిన మంచు లక్ష్మి ఏం సాధిస్తారో చూడాలి.